వాల్ పేపర్ రోల్స్ మనం స్క్వేర్ ఫీట్ వచ్చేసి కేవలం 12 రూపీస్ స్క్వేర్ ఫీట్ అనేది మనం సేల్ చేస్తామండి. ఫ్లోరింగ్ ఐటమ్ అనేది తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి మీరు డైరెక్ట్ ఏంటంటే డైరెక్ట్ మనకి ఫ్లోరింగ్ 2x2 size ఉంటుంది. సేమ్ టైల్స్ ఎలా ఉంటాయి ఆ విధంగా ఉంటుంది. దీనికి ఏంటంటే మెయిన్ అడ్వాంటేజ్ స్టిక్కర్ టైప్ అండి. మీరు డైరెక్ట్ గా ఎటువంటి ఇలాంటి సిమెంట్ నార్మల్ చేసేసుకుని డైరెక్ట్ గా స్టిక్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి మార్బుల్ స్టిక్కర్ అండి. దీంట్లో ఏంటంటే ఇది మనం డైరెక్ట్ గా వాల్ కి మీరు చూసినట్టయితే గ్లేజింగ్ కూడా ఇది మనం ఇప్పుడు వారంటీ పరంగా కూడా మనం 3 ఇయర్స్ అనేది వారంటీ గ్లేజింగ్ మనం ప్రొవైడ్ చేస్తాం. ఒకవేళ గ్లేజింగ్ ఎటువంటి ఇదైనా సరే ఇక్కడ UV Marble Sticker కి డైరెక్ట్ మనం వారంటీ పీస్ పీస్ రీప్లేస్మెంట్ అనేది ఇస్తాం అనమాట. డైరెక్ట్ గా వాళ్ళు ఫిట్ చేసిన తర్వాత మీకు 3D structure ఎలా అయితే ఉంటుందో ఆ విధంగానే కనపడుతుంది. మంచి ఎక్సలెంట్ షైనింగ్ కూడా. ఇది ఏంటంటే 2x10 అయితే సరిపోతుందండి. మా హౌస్ మేము డైరెక్ట్ గా స్టిక్ చేసుకోవడానికి ఈజీగా ఉండాలనుకుంటే కనుక ఇలా వీటిలో కూడా మన సైజ్ కస్టమైజేషన్ కూడా తీసుకొచ్చాము. సైజ్ కస్టమైజేషన్ దీనికి కూడా సేమ్ ఆ స్టిక్కర్ టైప్ ఉంటుంది. డైరెక్ట్ గా మనం యూజ్ చేసుకోవచ్చు. పార్కింగ్ టైప్ ఉంటాయి, పైగా స్టిక్కర్ టైప్ కూడా ఉంటుంది అనమాట. డైరెక్ట్ ఈ స్టిక్కర్ తీసేసి డైరెక్ట్ వాల్ అనేది అంటించేసుకోవచ్చు. స్టిక్కర్ అనేది డైరెక్ట్ గా వచ్చేస్తుంది. తర్వాత ఏంటంటే మనకి డైరెక్ట్ గా ఈ విధంగా అనేది ఫిట్ అయిపోతుంది అనమాట. డైరెక్ట్ గా మీరు UV Marble Sticker అండి దీని పేరు వచ్చేసి. ఇది వచ్చేసి 2x2 size ఉంటుంది. మనకి ఏంటంటే చివరి వచ్చేసి స్టిక్కర్ టైప్ అనమాట. అంటే కస్టమర్ డైరెక్ట్ గా ఇది మన దగ్గర కొనుక్కెళ్ళి డైరెక్ట్ గా వర్క్ చేయించుకోవడం తప్ప ఇంకా లేబర్ అనేది అవసరం లేకుండా మనం ఈ స్టిక్కర్ టైప్ అనేది మార్బుల్ తీసుకొచ్చాము. ఇది వచ్చేసి ఐక్యూ షీట్ అండి. ఇది వచ్చేసి మనకి ఇంటీరియర్ యూజ్ చేసుకోవచ్చు, ఎక్స్టీరియర్ యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఏంటంటే స్టోన్, మన స్టోన్ ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్ మన గ్రానైట్ స్టోన్ కానీ మార్బుల్ కానీ అది ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ఫ్రాంచైజ్ కావాల్సిన వాళ్ళు కంపల్సరీగా కాంటాక్ట్ చేయండి. డీలర్స్ అనేది మనం ఇస్తున్నాం అంటే డిస్టిక్ వారీగా కాన్స్టిట్యున్సీ వారీగా కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
ఇంటీరియర్స్ లో కొత్త కొత్త రకాలను ఇంట్రడ్యూస్ చేస్తూ మన ద్వారకా సాయి ప్రైవేట్ లిమిటెడ్ వారి ఐఆర్ మార్ట్ నుంచి మరొక కొత్త బ్రాండ్ ఐక్యూ మార్ట్ అనేది రావడం జరిగింది. వీళ్ళు ఏమేమి మెటీరియల్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు, ఈ మెటీరియల్ యొక్క డీటెయిల్స్ ఏంటి, ప్రైస్ ఎలా ఉంటాయి అనేది ఫుల్ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం రండి. న్యూ స్టాక్ తో అయితే రెడీగా ఉన్నారండి. సార్ సురేష్ గారు, ఇంతకు ముందు మీరు ఐఆర్ మార్ట్ అని లాంచ్ చేశారు, ఇప్పుడు ఐక్యూ మార్ట్ అంటున్నారు, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటండి?
Dwarka Sai construction interiors private limited company నుంచి ఐఆర్ మార్ట్ అయితే ఎలా ఉందో ఆ బ్రాండింగ్ ఇప్పుడు మన ఐక్యూ మార్ట్ అనే బ్రాండింగ్ తీసుకొచ్చామండి. ఇప్పుడు ఐక్యూ మార్ట్ లో ఏముంటుందంటే ఐక్యూ షీట్ అని ఉంటుంది. తర్వాత ఇవి వచ్చేసి వాల్ ప్యానలింగ్ అండి. తర్వాత ఇది వచ్చేసి గ్లాస్ వాల్ టైల్స్ అనమాట. డైరెక్ట్ గా ఏంటంటే స్టిక్కర్ టైప్ ఉంటాయి. మనం ఇలా పైన వెనకాల కవర్ తీసి డైరెక్ట్ అంటించుకోవడం. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఇప్పుడు ఇది వచ్చేసి కిచెన్ సంబంధించిన వాల్ పేపర్ రోల్స్, ఆ స్టిక్కర్ టైప్ వాల్ పేపర్. ఏంటంటే మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే అదేమో వర్కర్ తో వర్క్ అనేది చేయించుకోవాలి. ఇదేంటంటే వర్కర్ అవసరం లేదు. డైరెక్ట్ గా మీరు ప్రతిదీ సెల్ఫ్ అడ్హెసివ్ అనమాట. అంటే స్టిక్కర్ టైప్ వస్తుంది, డైరెక్ట్ గా వెళ్ళి యూజ్ చేసుకోవడమే. డైరెక్ట్ మన వాల్ కంటే సీలింగ్ అయితే ఉండే ఫ్లోరింగ్ కూడా ప్రతిదీ కూడా స్టిక్కర్ టైప్ వస్తుంది. తర్వాత మీరు చూసినట్టయితే కనుక ఇవి మార్బుల్ టైప్ స్టిక్కర్స్ అండి. ఇవన్నీ కూడా మోడల్స్ అన్ని నేను మొత్తం చూపిస్తాను. తర్వాత ఫోమ్ షీట్ లోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేవి తీసుకొచ్చామన్నమాట. ఫోమ్ షీట్లకు వచ్చేసి ఇవి థిక్నెస్ కానివ్వండి, తర్వాత సైజెస్ కానివ్వండి, కొద్ది పెద్ద సైజ్ ఉంటాయి అనమాట. నార్మల్ గా మార్కెట్ లో దొరికే దీనికన్నా సరే క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది, వాటర్ ప్రూఫ్ ఉంటుంది, ఫైర్ రెసిస్టెంట్ ఉంటుంది. అలాగే దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఆ మోడల్స్ అన్ని కూడా నేను మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూద్దరు. కానీ ఇవే కాకుండా ఫ్లోరింగ్ లో ఏ టైప్స్ ఉన్నాయి, సెల్ఫ్ డిజైన్ అంటున్నాం కదా, ఫ్లోరింగ్ కూడా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ తీసుకొచ్చాము ఫ్లోర్.
ఇప్పుడు ఐఆర్ మార్ట్ కి ఐక్యూ మార్ట్ కి డిఫరెన్స్ ఏంటంటే, మనకి ఐఆర్ మార్ట్ లో అయితే వర్కర్స్ ని ప్రొవైడ్ చేసి ఆ వర్క్స్ అన్ని చేయిస్తారు.
అవునండి,
ఇప్పుడు ఐక్యూ మార్ట్ లో అయితే ఈ మెటీరియల్ అంతా కొనుక్కొని కస్టమరే డైరెక్ట్ వాళ్ళే చేసేసుకోవచ్చు.
కస్టమర్ డైరెక్ట్ వర్క్ చేయించుకోవచ్చు, అంత వాళ్ళే చేసుకోవచ్చు అండి. దీంట్లో వర్కర్తో డిఫరెన్స్ అదండి, వర్కర్తో ప్రాబ్లం ఉండదు.
డిఫరెన్స్ అది.
తర్వాత ఏంటంటే ఈ ఐక్యూ మార్ట్ లో ప్రతి ప్రోడక్ట్ కూడా ప్రతి వాటర్ ప్రూఫ్, ఫైర్ రెసిస్టెంట్ అన్ని ఉంటాయి అనమాట. దీనికి కూడా సేమ్ ఐఆర్ మార్ట్ లో ఏవైతే రిలీజ్ చేసామో సేమ్ ఇది కూడా అలాగే ఉంటుంది. కాకపోతే మెయిన్ డిఫరెన్స్ వర్కర్ అవసరం లేకుండా డైరెక్ట్ కస్టమరే వినియోగించుకోవచ్చు ప్రోడక్ట్ డైరెక్ట్ గా, అదనమాట అండి. యాక్చువల్గా ఏంటంటే మనం ఐక్యూ మార్ట్ నుంచి మనం మొదటిగా లాంచ్ చేసిన ప్రోడక్ట్ అయితే ఇదండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి 2x2 మనకి మార్బుల్ స్టిక్కర్ అనమాట. ఇది వచ్చేసి మనం ఏమంటారంటే దీనికి సేమ్ ఇప్పుడు ఏదైతే యూవీ మార్బుల్ షీట్ ఉంటుందో UV marble sticker అండి దీని పేరు వచ్చేసి. ఇది వచ్చేసి 2x2 size ఉంటుంది. మనకి ఏంటంటే చివరి వచ్చేసి స్టిక్కర్ టైప్ అనమాట. అంటే కస్టమర్ డైరెక్ట్ గా ఇది మన దగ్గర కొనుక్కెళ్ళి డైరెక్ట్ వర్క్ చేయించుకోవడం తప్ప ఇంకా లేబర్ అనేది అవసరం లేకుండా మనం ఈ స్టిక్కర్ టైప్ అనేది మార్బుల్ తీసుకొచ్చాము. దీనికి ఏంటంటే బెనిఫిట్స్ వచ్చేసి వాటర్ ప్రూఫ్ ఉంటుంది, ఫైర్ రెసిస్టెంట్ ఉంటుంది. ఇప్పుడు మొత్తం అన్ని కూడా దీంట్లో చాలా చాలా కలర్స్ ఉన్నాయండి. మొత్తం ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇప్పుడు దీనికి వాటర్ ప్రూఫ్, ఫైర్ రెసిస్టెంట్ ఉంటుంది. తర్వాత డైరెక్ట్ గా వాల్ కి యూజ్ చేసుకోవచ్చు, సీలింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఆఫీస్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, మళ్ళీ మనకి హౌస్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే కమర్షియల్ గా కూడా నార్మల్ గా కూడా మనం హౌస్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు, రెసిడెన్షియల్ పర్పస్ కూడా. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. డిజైన్స్ కూడా ఇప్పుడు కస్టమైజేషన్ కూడా దీంట్లో ఉంది. కస్టమర్ కోరుకున్న విధంగా కూడా దీంట్లో మనం తీసుకురావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ మార్బుల్ స్టిక్కర్ లోనే కొంతమంది సైజ్ పరంగా కొంచెం ఇప్పుడు అందరూ ఈ స్టిక్కర్ టైప్ యూజ్ చేయాలని లేదు కాబట్టి కొంతమంది అంటే ఏక ప్లెయిన్ గా మాకు మార్బుల్ యూవీ మార్బుల్ షీట్ ఎలా అయితే ఉందో అలాగే కావాలనే వాళ్ళకి ఏంటంటే మనం ఈ టైపు అనేది తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి మనకి మార్బుల్ స్టిక్కర్ అనమాట. అది పట్టుకుంది. ఇది వచ్చేసి మార్బుల్ స్టిక్కర్ అండి. దీంట్లో ఏంటంటే ఇది మనం డైరెక్ట్ గా వాల్ కి మీరు చూసినట్టయితే గ్లేజింగ్ కూడా ఇది మనం ఇప్పుడు వారంటీ పరంగా కూడా మనం 3 years అనేది వారంటీ గ్లేజింగ్ మనం ప్రొవైడ్ చేస్తాం. ఒకవేళ గ్లేజింగ్ ఎటువంటి ఇదైనా సరే ఇక్కడ యూవీ మార్బుల్ స్టిక్కర్ కి డైరెక్ట్ మనం వారంటీ పీస్ పీస్ రీప్లేస్మెంట్ అనేది ఇస్తాం అనమాట. అలాగే ఏంటంటే మీరు చూసినట్టయితే సేమ్ షైనింగ్ కూడా ఏంటంటే మీరు డైరెక్ట్ ఇప్పుడు వాటర్ కూడా డైరెక్ట్ టెస్ట్ చేసి చూసుకోవచ్చు. ఫుల్ వాటర్ ప్రూఫ్ ఉంటుంది. అలాగే ఏంటంటే డైరెక్ట్ ఇప్పుడు వాల్కి మొత్తం కావాలనుకుంటే కనుక డైరెక్ట్ వాల్కి డైరెక్ట్ గా ఫిట్ చేసేసుకోవచ్చు. స్టిక్కర్ తీసేసుకుని డైరెక్ట్ గా అంటించేసుకోవచ్చు. అంటించేసుకున్న తర్వాత మీకు పిల్లలు ఉన్నా సరే డైరెక్ట్ గా దీని మీద ఎలా స్క్రాచెస్ కూడా పడవు. మెయిన్ అడ్వాంటేజ్ అంటే స్క్రాచెస్ పడవు, మెయిన్ బెల్లం తిరగవు అనమాట ఇంట్లో. అలాగే ఏంటంటే dust proof, full dust proof ఉంటుంది. మీరు చూసిన ఫుల్ ఇది వచ్చేసి లెంత్ వచ్చేసి 10 ఫీట్ లెంత్ ఉంటుందండి. అలాగే ఏంటంటే మనకి 4 ఫీట్ అనేది వెడల్పు అనేది యూవీ మార్బుల్ షీట్ లో ప్రొవైడ్ చేసాము. డైరెక్ట్ గా ఇది కూడా ఏంటంటే మీరు సేమ్ దానికి ఎలా వెనకాల వచ్చేసి అల్యూమినియం ఫైల్ ఉంటుంది. ఈ స్టిక్కర్ తీసేసి డైరెక్ట్ గా మనం స్టిక్ చేసుకోవడమే.
స్టిక్కర్ తీసేసి డైరెక్ట్ స్టిక్ చేసుకోవడమే. ఈ అల్యూమినియం ఫాయిల్ ఏంటంటే డైరెక్ట్ గా మనకు వాటర్ ని, ఒకవేళ మీ గోడ నుంచి వాటర్ లీకేజ్ ఉన్నా, ఒకవేళ మీరు పెయింటింగ్ వేయించు, పెయింటింగ్ అన్నా తక్కువ ఖర్చు అవుతుందండి. మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే పెయింటింగ్ అన్నా తక్కువ ఖర్చు అవుతుంది, లాంగ్ లైఫ్ ఉంటుంది, ఈజీగా వర్క్ కూడా ఏంటంటే మనకి విత్ ఇన్ టైంలోనే అయిపోతుంది డైరెక్ట్ గా. అలాగే ఏంటంటే వాటర్ ప్రూఫ్, ఫైర్ రెసిస్టెంట్ ఉంటుంది. చాలా అడ్వాంటేజెస్ అనేది దీనికి మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. వాళ్ళ కస్టమర్ కన్వీనియంట్ బట్టి ఏ కలర్ అనేది వాళ్ళు చూస్ చేసుకోవచ్చు. ఇదైతే మంచి ఎక్సలెంట్ బెడ్రూమ్ కి అయితే మంచి బాగా ఎక్కువ సెలెక్ట్ చేసుకుంటారు, ఎందుకంటే గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది కాబట్టి. దీంట్లో వైట్ మార్బుల్ ఉన్నాయి, తర్వాత గ్రేయిష్ కలర్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేది ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి ప్లేన్ అనమాట. హాల్లోకి అయితే కనుక ఇది ఎక్సలెంట్ మార్బుల్ స్ట్రక్చర్ చాలా బాగుంటది. ఇది వచ్చేసి సింపుల్ గా జాయ్ కూడా మీకు ఏంటంటే మీకు వైట్ ఫినిషింగ్ వచ్చేసి మనకి బ్రౌన్ వచ్చేసి మంచి ఎక్సలెంట్ గా ఉంటది. ఇలాగే ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేవి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. అలాగే ఏంటంటే దీంట్లో కొంతమంది ఏంటంటే మాకు 2x2 4x10 కాదండి, మాకు ఏంటంటే జస్ట్ 2x10 అయితే సరిపోతుందండి మా హౌస్, మేము డైరెక్ట్ గా స్టిక్ చేసుకోవడానికి ఈజీగా ఉండాలనుకుంటే కనుక ఇలాగ వీటిలో కూడా మన సైజ్ కస్టమైజేషన్ కూడా తీసుకొచ్చాము. సైజ్ కస్టమైజేషన్ వచ్చేసి దీనికి కూడా సేమ్ ఆ స్టిక్కర్ టైప్ ఉంటుంది, డైరెక్ట్ గా మనం యూజ్ చేసుకోవచ్చు. వెనకాల వచ్చేసి మీరు ఒకసారి స్టిక్ చేసినారు, ఫర్ ఎగ్జాంపుల్ గా మీరు దీనికి ఈ వాల్కి స్టిక్ చేస్తే కనుక ఆ విధంగా ఫిట్ అయిపోయి ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంత కింద అంత వెయిట్ ఉంది, డైరెక్ట్ గా మనం ఫిట్ చేసింది కానీ గోడకి ఆగిపోయింది చూసారు, అలాగే డైరెక్ట్ గా మనకి ఏంటంటే ఇంకా రావడం అనేది జరగదు, ఆ విధంగా ఉంటుంది అనమాట అండి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. 2x10 లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ప్రతిదీ కూడా గ్లేజింగ్ అయితే ఎక్సలెంట్ గ్లేజింగ్ ఉంటుందండి, షైనింగ్ కూడా నెంబర్ 1 గా ఉంటుంది. ఇవి వచ్చేసి ఫోమ్ షీట్స్ అండి. ఇవి వచ్చేసి మనకి ఏంటంటే ఇప్పుడు మార్కెట్ లో దొరికే ఫోమ్ షీట్ కి దీనికి డిఫరెంట్ అంటే సైజ్ వేరియేషన్ ఒకటి, థిక్నెస్ వేరియేషన్ అనమాట. ఇది వచ్చేసి ఎంబోజింగ్ ఉంటుంది, మీరు డైరెక్ట్ గా టచ్ ఫీల్ కూడా అవ్వచ్చు. డైరెక్ట్ గా ఏంటంటే మీకు కలర్స్ కూడా మంచి ఎక్సలెంట్ షైనింగ్ ఉంటుంది. వెనకాల వచ్చేసి డైరెక్ట్ గా ఇది కూడా మనకి అల్యూమినియం ఫాయిల్ వస్తుంది అనమాట. అల్యూమినియం ఫాయిల్ వచ్చి నార్మల్ ఫోమ్ షీట్ బయట దొరికే ఫోమ్ షీట్ డైరెక్ట్ గా స్టిక్కర్ టైప్ ఇచ్చేస్తారంటే, కాకపోతే ఏంటంటే మన దగ్గర ఉన్న దానికి అల్యూమినియం ఫాయిల్ వచ్చి డైరెక్ట్ గా స్టిక్ అయ్యిందంటే మళ్ళీ ఓడడం అనేది జరగదు అనమాట. దీంట్లో ఎంబోజింగ్ స్ట్రక్చర్ కూడా ఈ విధంగా ఉంటుంది. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని ఇవన్నీ కూడా ఈ మోడల్స్ ప్రతిదీ కూడా ఇది foam sheet 2.5 feet by 2.5 feet అనేది మొత్తం స్క్వేర్ టైప్ ఉంటుంది అనమాట. ఇది కూడా డైరెక్ట్ గా ఏంటంటే వాల్ కి యూజ్ చేసుకోవచ్చు, సీలింగ్ యూజ్ చేసుకోవచ్చు. ఇది వాటర్ ప్రూఫ్ ఉంటుంది నార్మల్ గా డైరెక్ట్ గా, కాకపోతే ఇది ఫైర్ రెసిస్టెంట్ అనేది ఉండదు అనమాట. డైరెక్ట్ వాటర్ ప్రూఫ్ అనేది ఉంటుంది. తర్వాత డస్ట్ ప్రూఫ్ కూడా ఉంటుంది. డైరెక్ట్ గా క్లీనింగ్ కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నార్మల్ గా పిల్లలు కూడా ఒకవేళ పాడు చేయడానికి కూడా దీనికి అవకాశం ఉండదు అనమాట. అప్పుడు మీరు చూసినట్లయితే పీవీసీ కూడా మిక్స్ అయి ఉంటుంది దీంట్లో. నార్మల్ ఫోమ్ షీట్ ఏంటంటే ఓన్లీ ఫోమ్ ఒకటే ఉంటుంది, కాకపోతే దీంట్లో పీవీసీ కూడా మిక్స్ చేసి రావడం వల్ల ఇది ఎంబోజింగ్ కూడా మనకి స్ట్రక్చర్ అనేది రావడం జరుగుతుంది. ఇదండి మెయిన్ మెయిన్ మోడల్స్ అయితే కనుక డిఫరెంట్ డిఫరెంట్ దీంట్లో మోడల్స్ అన్ని ఇవి.
ఇంకా దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని మన వీడియోలో అన్ని చూపించడానికి కాదు కాబట్టి ఒకవేళ మీకు రిక్వైర్మెంట్ ఉండి రిటైల్ గా కావాలనుకున్నా సరే మనం సప్లై చేయడం అనేది జరుగుతుంది. డైరెక్ట్ మీరు వాట్సాప్ లో మెసేజ్ పెడితే కనుక డైరెక్ట్ గా మనం ఏవైతే మోడల్స్ ఫోమ్ షీట్ లో కానీ, మార్బుల్ స్టిక్కర్ లో కానీ, తర్వాత 3D wall panel, ఇంకా మన దగ్గర iqmart నుంచి ఏవైతే ప్రోడక్ట్స్ ఉన్నాయో మీరు మీకు లిస్ట్ పెడతాం. దాంట్లో మీరు సెలెక్ట్ చేసుకుంటే మనం రిటైల్ గా కూడా అమ్మడం అనేది జరుగుతుంది అనమాట. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ అనేది ఉంది. ఇది అనమాట అండి. ఇంకా iqmart నుంచి నెక్స్ట్ వచ్చే ప్రోడక్ట్ వచ్చేసి ఇదండి, మార్బుల్ స్టిక్కర్ టైప్. డైరెక్ట్ గా ఏంటంటే మనకి దీంట్లో వైట్ కాంబినేషన్ ఉంటుంది, బ్లాక్ ఉంటుంది, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి. మీరు చూసినట్టయితే డైరెక్ట్ గా ఇది మన వాల్కి డైరెక్ట్ గా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఏంటంటే ఇప్పుడు వాల్కి ఫిట్ చేసి ఇది కూడా స్టిక్కర్ టైప్ అండి, మంచి గ్లేజీ లుక్ తో ఉంటది. అలాగే ఏంటంటే ఇంటికి ఇప్పుడు మనకి దేవుడి గదిలో మనం యూజ్ చేసుకోవచ్చు, డైరెక్ట్ కిచెన్ లో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. డైరెక్ట్ గా మనకి ఏంటంటే స్టిక్కర్ టైప్ ఉంటది, వాటర్ ప్రూఫ్ ఉంటుందండి, ఫుల్ వాటర్ ప్రూఫ్. కిచెన్ లో వేసుకోవచ్చు, బాత్రూమ్ లో కూడా టైల్స్, చాలా మంది టైల్స్ మరి పాడైపోయినాయి అనే రకాల టైప్ లో ఉన్నప్పుడు కూడా మనం ఇదేనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. డైరెక్ట్ స్టిక్కర్ చిరగడం గట్రా ఏమి ఉండదండి, డైరెక్ట్ గా మనకి వాటర్ ప్రూఫ్ ఉంటుంది. మన బాత్రూమ్ లో వేసుకోవచ్చు, డైరెక్ట్ గా మనకి అలాగే కిచెన్ లో వేసుకోవచ్చు అనమాట. మీరు చూసినట్టయితే ఫుల్ గ్లేజీ లుక్ ఉంటుంది. ఇది ప్రతిదీ కూడా గ్లేజీ లుక్ తో marble structure and full finishing. Direct tables కూడా యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఏంటంటే మా ఇంట్లో కొన్ని టేబుల్స్ ఉన్నాయండి, డైనింగ్ హాల్ ఉంది, డైనింగ్ టేబుల్ మీద వేయాలనుకున్న మన వాళ్ళు కూడా డైరెక్ట్ గా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే టైల్స్ పైన కూడా వేసుకోవచ్చు, టైల్స్ పైన కూడా బాగా స్టిక్ అవుతుంది. మీరు చూస్తే దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనమాట ఇవి వాల్ పేపర్లన్నీ కూడా. ఇది వచ్చేసి సైజు 16 స్క్వేర్ ఫీట్ అనేది కవర్ అవుతుందండి మొత్తం అంతా ఏరియా వచ్చేసి. రోల్ సైజ్ కూడా ఏంటంటే మీకు 16 స్క్వేర్ ఫీట్ అనేది మొత్తం టోటల్ ఏరియా అనేది కవర్ అవుతుంది. మోడల్స్ అన్ని కూడా కావాలంటే కనుక డైరెక్ట్ వాట్సాప్ చేస్తే మోడల్స్ అన్ని పెట్టడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మన దగ్గర iqmart నుంచి ఏ ప్రోడక్ట్ రిలీజ్ చేసినా డైరెక్ట్ గా కొరియర్ ఫెసిలిటీ అనేది చాలా ఈజీగా మనం కొరియర్ ఫెసిలిటీ అనేది చేస్తామన్నమాట. డైరెక్ట్ గా ఎవరైనా సరే మన డైరెక్ట్ గా ఫోన్ చేసి కేటలాగ్ లో సెలెక్ట్ చేసుకుని డైరెక్ట్ గా బుక్ చేసుకుంటే మనం కొరియర్ అనేది చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చే ప్రోడక్ట్ వచ్చేసి ఫ్లోరింగ్ అనమాట అండి. యాక్చువల్గా ఏంటంటే ఫ్లోరింగ్ లో మనం మార్బుల్ ఫ్లోరింగ్ చూసాము, తర్వాత గ్రానైట్ ఫ్లోరింగ్ చూసాము, తర్వాత టైల్స్ మనం యూజ్ చేసుకోవడం చూసాము. మనం తీసుకొచ్చిన ప్రోడక్ట్ ఏంటంటే వినైల్ ఫ్లోరింగ్ లో కూడా చాలా different interlocking type wooden flooring ఇవన్నీ ఉన్నాయి. కానీ మనం తీసుకొచ్చే ప్రోడక్ట్ అంటే స్టిక్కర్ టైప్ ఫ్లోరింగ్ అనమాట. డైరెక్ట్ గా మనం స్టిక్కర్ తీసి డైరెక్ట్ గా ఫ్లోరింగ్ అనేది తీసుకోవచ్చు. పైగా అది వాటర్ ప్రూఫ్ ఉంటుంది, మీరు పిల్లలు పడినా సరే వాళ్ళకి దెబ్బ కూడా తగలదు. డైరెక్ట్ గా మనం ఇంట్లోనే యూజ్ చేసుకోవచ్చు. తర్వాత కమర్షియల్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నార్మల్ రెసిడెన్షియల్ గా కమర్షియల్ గా చూపిస్తున్నాను. దాంట్లో మోడల్స్ అన్ని కూడా చాలా ఉన్నాయి. iqmart నుంచి మనం ఫ్లోరింగ్ ఐటమ్ అనేది తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి మీరు డైరెక్ట్ గా ఏంటంటే డైరెక్ట్ గా మనకి ఫ్లోరింగ్ 2x2 size ఉంటుంది. సేమ్ టైల్స్ ఎలా ఉంటాయి ఆ విధంగా ఉంటుంది. దీనికి ఏంటంటే మెయిన్ అడ్వాంటేజ్ స్టిక్కర్ టైప్ అండి. మీరు డైరెక్ట్ గా ఎటువంటి ఇలాంటి సిమెంట్ నార్మల్ గా చేసేసుకుని డైరెక్ట్ గా ఇలా స్టిక్ చేసేసుకోవచ్చు. స్టిక్ చేసేసుకున్న తర్వాత ఇంక జరగడం కానీ తర్వాత ఏముండవు అనమాట. దీనికి వచ్చే సైజ్ వచ్చేసి మీరు ఎలా అయితే ఉంటుందో 2x2 size అండి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఇవన్నీ కూడా జస్ట్ శాంపుల్ చూపించాం. ఎవరైనా గచ్చు ఇలా సిమెంట్ గా చేసేసుకుని దానిపైన స్టిక్ చేసుకుంటే కనుక టైల్స్ అవసరం లేదు, గ్రానైట్ అవసరం లేదు, తర్వాత మార్బుల్ కూడా అవసరం లేకుండా మార్బుల్ స్ట్రక్చర్ లోనే మనం ఇవన్నీ తీసుకొచ్చాం. చాలా మంది వుడెన్ ఫ్లోరింగ్ టైప్ కావాలంటున్నారు కాబట్టి వుడెన్ ఫ్లోరింగ్ టైప్ కూడా తీసుకొచ్చాము. దీనికి ఏంటంటే మీరు గ్లూ కూడా డైరెక్ట్ గా టచ్ ఫీల్ చేసి చూసుకోవచ్చు. మీకు కింద గచ్చు ఫ్లోరింగ్ అనేది బాగుంటాయి కనుక ఇది మంచి గ్లూ కూడా మంచి బాగా అంటుకునేలాగా మనం తీసుకొచ్చాము ఐక్యూ మార్ట్ నుంచి. ఇది మోస్ట్ సెల్లింగ్ ప్రోడక్ట్ అనమాట. ఇది డైరెక్ట్ గా ఏంటంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఏదైనా అవుతుందండి డైరెక్ట్ గా ఇప్పుడు మనకి పిల్లలు ఉంటారు, తొక్కుతారు, తర్వాత కొంచెం నీళ్లు పడతా ఉంటాయి అనుకుంటారు. దీనికి ఏమవుతుందండి, ఫుల్ వాటర్ ప్రూఫ్ ఉంటది. అలాగే ఫైర్ రెసిస్టెంట్ కూడా ఉంటుంది. డైరెక్ట్ గా ఏంటంటే మీరు ఎంత ఫోల్డ్ చేస్తాం మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చేది అనమాట. డైరెక్ట్ గా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇంకెంత తొక్కినా సరే డైరెక్ట్ గా ఏం అవడం అనేది జరగదు అనమాట. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మార్బుల్ స్ట్రక్చర్ లో ఉంటాయి, వుడెన్ కలర్ లో ఉంటాయి, తర్వాత గ్రానైట్ లుక్ లో కూడా మనం తీసుకురావడం జరుగుతుంది. ఈ విధంగా ఉంటదండి. స్టిక్కింగ్ కూడా ఆ విధంగా స్టిక్ అవుతుంది మొత్తం. మన ఫ్లోర్ కి వేసిన తర్వాత అంత గట్టిగా అంటుకుంటది అనమాట. డైరెక్ట్ గా ఇప్పుడు ఇది కూడా థిక్నెస్ వచ్చేసి దీనికి 2 mm థిక్నెస్ ఉంటుందండి. ఆ 2 mm కూడా మంచి బాగా స్టిక్కింగ్ పర్పస్ బాగా యూజ్ అవుతుంది. తర్వాత మరి బయట ఎక్కడ చూసినా ఫ్లోరింగ్ ఎలా ఉంటదంటే ఒక 1 mm థిక్నెస్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఎందుకంటే మ్యాట్ టైప్ లో ఒకటి పైగా దాన్ని గమ్ వేసుకోవాలి, అంత ప్రాసెస్. దీనికి గమ్ ఏం అవసరం లేదు. డైరెక్ట్ గా మీరు ఎక్కడైతే అక్కడ యూజ్ చేసుకోవచ్చు, కమర్షియల్ యూజ్ చేసుకోవచ్చు, రెసిడెన్షియల్ యూజ్ చేసుకోవచ్చు. థిక్నెస్ కూడా ఏంటంటే మంచి 2.2 mm వరకు మన థిక్నెస్ అనేది ఉంటుంది అనమాట. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి ఇవి. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి 3D wall panelling అండి. మీరు చూసినట్టయితే 3D structure లో ఉంటుంది, వేవ్ టైప్ లో కానీ, తర్వాత దీంట్లో ఈ టైప్ వుడ్ టైప్ లో ఉంది చూసారా, ఇది హెక్సాగోనల్ టైప్ ఉంది. డైరెక్ట్ గా ఏంటంటే ఇది వచ్చేసి మనకి 1.5 feet by 1.5 feet length అనేది ఉంటుంది అనమాట. విడ్త్ కానీ సైజ్ మొత్తం సైజు స్క్వేర్ లాగా ఉంటుంది. దీనికి వచ్చేసి మనకి ఏంటంటే ఇది డైరెక్ట్ గా మనకి వెనకాల గమ్ వేసుకుని డైరెక్ట్ గా ఫిట్ చేసుకోవడమే. ఇది ఒకటే స్టిక్కర్ టైప్ ఉండదు అనమాట మనం లాంచ్ చేసిన ప్రోడక్ట్ లో ఐక్యూ మార్ట్ నుంచి. దీనికంటే డైరెక్ట్ గా వాళ్ళు ఫిట్ చేసిన తర్వాత మీకు 3D structure ఎలా అయితే ఉంటుందో ఆ విధంగానే కనపడుతుంది. మంచి ఎక్సలెంట్ షైనింగ్ కూడా. ఇది ఏంటంటే సేమ్ ఏవైతే ఉన్నాయో మార్బుల్ స్టిక్కర్ లో దానికి సంబంధించి కూడా ఇది ఏంటంటే కొంచెం హెవీ క్వాలిటీ ఉంటుంది అనమాట. క్వాలిటీ చూసినట్టయితే కనుక మీకు డైరెక్ట్ గా మీరు డైరెక్ట్ గా ఇది ఈ విధంగా డైరెక్ట్ గా పిల్లలు ఉన్నా సరే డైరెక్ట్ గా కొట్టినా సరే ఇది పగలడం గట్రా ఏం జరగదు అనమాట. డైరెక్ట్ గా ఇది చూసినట్టయితే కనుక మంచి హెక్సాగోనల్ లో ఉంటుంది. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. షేడ్స్ కూడా ఏంటంటే ఎన్ నెంబర్ ఆఫ్ షేడ్స్ ఉన్నాయండి మన దగ్గర. ఏంటంటే కొంచెం క్వాంటిటీ ఇప్పుడు ఈ పరంగా ఈ టైప్ స్ట్రక్చర్ కావాలి కదా, కస్టమైజేషన్ కూడా దీంట్లో కూడా 3D panel లో పాసిబిలిటీ ఉంది. ఇవి వచ్చేసి గ్లాస్ వాల్ ప్యానలింగ్ అండి. ఇప్పుడు యాక్చువల్ మార్కెట్ లో మంచి ట్రెండింగ్ ఉన్నాయి అంటే కనుక మొత్తం అది ఇప్పుడు ఐక్యూ మార్ట్ నుంచి రిలీజ్ చేసిన ప్రోడక్ట్ లో మోస్ట్ సెల్లింగ్ ఉన్న ప్రోడక్ట్ కూడా ఈ యొక్క గ్లాస్ ప్యానలింగ్ వాల్ ప్యానలింగ్ అండి. దీంట్లో కూడా ఏంటంటే డైరెక్ట్ గా ఏంటంటే ఇంటర్లాకింగ్ టైప్ ఉంటాయి, పైగా ఏంటంటే స్టిక్కర్ టైప్ కూడా ఉంటుంది అనమాట. డైరెక్ట్ గా ఈ స్టిక్కర్ తీసేసి డైరెక్ట్ వాల్ అనేది అంటించేసుకోవచ్చు. రెడ్ స్టిక్కర్ అనేది డైరెక్ట్ గా వచ్చేస్తుంది. తర్వాత ఏంటంటే మనకి డైరెక్ట్ గా ఈ విధంగా అనేది ఫిట్ అయిపోతుంది అనమాట. డైరెక్ట్ గా మీరు చూసినట్లయితే వాల్ అనేది మంచి క్లాసీ లుక్ తో గ్లాస్ వాల్ పెన్ తో డెకరేట్ చేస్తే ఇప్పుడు ఇంటీరియర్ గా మంచి సెల్లింగ్ ఉన్న ప్రోడక్ట్ ఏదంటే ఇదండి. ఇప్పుడు దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ డైరెక్ట్ గా ఇవి కూడా ఏంటంటే మొజాయిక్ టైల్స్ టైప్ డైరెక్ట్ గా వెనకాల బ్యాక్ సైడ్ తీసేస్తాం లేయర్, డైరెక్ట్ గా వాల్ కింద ఫిట్ చేసుకుంటాము. వాల్ ఫిట్ చేసుకోవచ్చు. డైరెక్ట్ గా మీకు గ్లాస్ ఎక్కడన్నా ఉందంటే కనుక ఏదైతే కబోర్డ్స్ ఉన్నాయో దానికి కూడా ఫిట్ చేసుకోవచ్చు. సీలింగ్ పర్పస్ లో కూడా చాలా మంది యూజ్ చేస్తున్నారు. పిఓపి అయిపోయింది, జిప్సమ్ అయిపోయింది అనే వాటిలో కూడా ఈ గ్లాస్ వాల్ ప్యానలింగ్ అనేది ఫిట్ చేస్తున్నారు. చాలా బాగా ఎక్సలెంట్ రన్నింగ్ బాగా జరుగుతుంది అనమాట. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. క్యాటలాగ్ కోసం వాట్సాప్ లో పింక్ చేస్తే క్యాటలాగ్ పెడతామండి. ఇది డీటెయిల్స్ అయితే.
ఇది వచ్చేసి ఐక్యూ షీట్ అండి. ఇది వచ్చేసి మనకి ఇంటీరియర్ యూజ్ చేసుకోవచ్చు, ఎక్స్టీరియర్ యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఏంటంటే స్టోన్, మన స్టోన్ ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్ మన గ్రానైట్ స్టోన్ కానీ మార్బుల్ కానీ అది ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి 8 feet by 4 feet size వస్తుందండి. డైరెక్ట్ గా మనకి వాల్ కి ఎటువంటి పెయింటింగ్ లేకుండా, వాల్ కేర్ లేకుండా, ప్లాస్టింగ్ కూడా లేకుండా ఇది అనేది యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఐఆర్ మన ఐక్యూ మార్ట్ నుంచి ఇది అనేది మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి ఎక్స్టీరియర్ వాల్ క్లాడింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఇంటీరియర్ గా వాల్ క్లాడింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ముందుగా వాల్ అయితే కనుక ఈ విధంగా ఉందండి. ఇది ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు వాల్ ఇది మనకి జస్ట్ సున్నం పెయింట్ ఉండదు చూసారు, ఆ విధంగా వేసారనమాట. తర్వాత మీకు డైరెక్ట్ గా ఇది గోడ కూడా మీరు చూసినట్టయితే కనుక లెవెల్ కూడా సరిగ్గా లేదు. ఇప్పుడు ఎలాంటి లెవెల్ లేని గోడకైనా ఇలాగా క్రాక్స్ ఉన్నాయి కొన్ని వరకు ఉన్నాయి, తర్వాత ఇలాగ వాటర్ లీకేజీలు కూడా అనేది కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇలాంటి దానికి ఏంటంటే డైరెక్ట్ గా మనం ఈ మార్బుల్ స్టిక్కర్ అనేది ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. వర్క్ చేసిన తర్వాత ఎలా ఉంటుందంటే మంచి షైనింగ్ తో ఇదే మనకి ఏంటంటే 3 years ఈ మార్బుల్ స్టిక్కర్ కూడా మనం వారంటీ ఇస్తున్నాం అనమాట. ఒకవేళ షేడ్ ఎటువంటి షేడ్ అయినా సరే మనం పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మార్బుల్ స్టిక్కర్ లో ఈ టైప్ మాకు ఇలా different different colour shade colours అనేవి ఇప్పుడు ఈ రెండు కూడా కాంబినేషన్ ఒకటే కాంబినేషన్ జరగలేదని అనుకునే టైప్ లో ఏంటంటే మనకి 4x10 direct sheet అనేది ఉందన్నమాట. డైరెక్ట్ గా రోల్ చూపించాను కదండి వీడియోలో, డైరెక్ట్ గా ఏక రోల్ వస్తుంది అనమాట. డైరెక్ట్ గా మీకు డిజైన్ కూడా ఇప్పుడు ఈ డిజైన్ ఈ డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ అవ్వకుండా ఇలా టైల్స్ పరంగా అయితే ఇలా డిఫరెంట్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఆ విధంగా కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడు మీరు చూసినట్టయితే కనుక డైరెక్ట్ గా ఇది గోడకు స్టిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంది. ఒకవేళ పిల్లలు డైరెక్ట్ గా దీని మీద స్క్రాచెస్ పెట్టడానికి కానీ, తర్వాత ఇంకొకటి వాటర్ పడినా, తర్వాత ఫైర్ ఒకవేళ ఇది చిన్న చిన్న ఇష్యూలు అయినా సరే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. దీనికి ఏంటంటే డస్ట్ ప్రూఫ్ ఉంది, ఫుల్ డస్ట్ ప్రూఫ్. ఒకవేళ ఇంట్లో లేడీస్ ఏంటంటే డైరెక్ట్ ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఒకవేళ దీని మీద డస్ట్ అనేది నిలవదు, మనకి యాంటీ ఇది అనమాట.
ఓకే సురేష్ గారు, ఇప్పుడు దాకా మీరు చూపించిన ఈ మెటీరియల్ ఏవైతే ఉన్నాయో వీటి యొక్క ప్రైస్ రేంజ్ అనేది ఎలా ఉంటుందో కొంచెం వివరంగా చెప్పగలరా?
ఈ వాల్ పేపర్ రోల్స్ మనం స్క్వేర్ ఫీట్ వచ్చేసి కేవలం 12 రూపీస్ స్క్వేర్ ఫీట్ అనేది మనం సేల్ చేస్తున్నామండి. తర్వాత 12 రూపీస్ నుంచి మాక్సిమం మనకి ఏంటంటే 20 రూపీస్ వరకు కూడా ఈ వాల్ పేపర్ రోల్స్ లో మనకి ప్రైజెస్ అనేవి ఉన్నాయి. వాళ్ళ క్వాంటిటీ బట్టి ఆ ప్రైస్ అనేది వేరీ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ మార్బుల్ స్టిక్కర్ వచ్చేసి మార్బుల్ స్టిక్కర్ అయినా, తర్వాత ఇది వచ్చేసి ఫ్లోరింగ్, ఈ ఫ్లోరింగ్ టైప్ అయినా, ఫోమ్ షీట్ అయినా, తర్వాత ఈ మార్బుల్ స్టిక్కర్ అయినా, ఇంకా ఏవైనా సరే మనకు ఏవైతే రోల్స్ ఉన్నాయో రోల్స్ కూడా ఇవన్నీ కూడా ఏంటంటే స్క్వేర్ ఫీటు 48 రూపీస్ స్టార్ట్ అయ్యి 70 రూపీస్ వరకు ఉన్నాయండి. మార్బుల్ స్టిక్కర్ అయితే ఉండే, ఫ్లోరింగ్ అయితేనే ఉండే, ఫోమ్ షీట్లు అయితేనే ఉండే, తర్వాత ఈ యొక్క రోల్స్ చెప్పాం కదండి 2x2, దీని ప్రకారంగా రోల్స్ 2x2 roles అయితేనే ఉండే, మొత్తం ఏవైనా సరే డైరెక్ట్ గా మనకి స్క్వేర్ ఫీట్ 48 రూపీస్ నుంచి 70 రూపీస్ వరకు ఉంటుందండి. మనకి ఏంటంటే పెయింటింగ్ వేసుకున్న, వాల్ కేర్ పెట్టించుకున్న తర్వాత ఈ వర్కర్ కి ఇదంతా దీనికన్నా డైరెక్ట్ గా ఏంటంటే ఇది డైరెక్ట్ గా కస్టమరే డైరెక్ట్ గా వర్క్ చేసుకోవచ్చు. వాళ్ళకి ఈజీ ప్రాసెస్ ఉంటుంది, ఇన్స్టాలేషన్ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అండి స్టిక్ చేయడమే కాబట్టి బడ్జెట్ కూడా లో బడ్జెట్ లో అయిపోతే, బడ్జెట్ లో హౌస్ కట్టుకోవాలి, ఇంటీరియర్ వర్క్ చేయించుకోవాలనుకుంటే కనుక బెస్ట్ ఐక్యూ మార్ట్ నుంచి మనం ప్రొవైడ్ చేసే అన్ని ప్రోడక్ట్స్ కూడా the best లో ప్రొవైడ్ చేస్తాం. ప్రైజెస్ కూడా 48 రూపీస్ నుంచి కేవలం 75 రూపీస్ 70 రూపీస్ లోనే మొత్తం స్క్వేర్ ఫీట్ అనేది క్లోజ్ అవుతుంది అనమాట. ఎవరైనా రిటైల్ గా కావాలన్నా డైరెక్ట్ గా మనం సేల్ చేస్తాము. వాల్ ప్యానలింగ్ ప్రైజెస్ కూడా సేమ్ అంతే ఉంటుంది. 48 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి 75 రూపీస్, 80 రూపీస్ వరకు కూడా అది స్క్వేర్ ఫీట్ ఉంది. తర్వాత ఈ మార్బుల్ స్టిక్కర్ కూడా ఇప్పుడు ఏదైతే మనం 2x2 marble sheet చూపించామో ఆ మార్బుల్ స్టిక్కర్ చూపించామో, అదే కాకుండా ఈ యొక్క 4 feet by 10 feet యొక్క మార్బుల్ రోల్స్ కూడా మన స్క్వేర్ ఫీట్ 48 రూపీస్ నుంచి 70 రూపీస్ వరకు అనేది సేల్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్ గా ఈ వాల్ ప్యానలింగ్ కూడా సేమ్ అదే గ్లాస్ వాల్ ప్యానలింగ్ కూడా ఆ విధంగా ఉంటుంది. ఫోమ్ షీట్లు కూడా అంతేనండి. మాక్సిమం ప్రైస్ ఏంటంటే మాక్సిమం ఒక 5 రూపీస్ అటు ఇటు అవ్వచ్చు, కానీ 48 రూపీస్ నుంచి 75 రూపీస్ వరకు స్క్వేర్ ఫీట్ రేట్ అనేది అన్ని ప్రొడక్ట్స్ మీద ఐక్యూ మార్ట్ నుంచి ప్రొవైడ్ చేసిన అన్ని ప్రొడక్ట్స్ మీద ఇవ్వడం జరుగుతుంది. ఇదండి మొత్తం ప్రొడక్ట్ డీటెయిల్ అయితే.
సురేష్ గారు, ఇప్పుడు మనకి ఐఆర్ మార్ట్ లో ఎలాగైతే ఫ్రాంచైజెస్ ఇచ్చారో ఈ ఐక్యూ మార్ట్ లో కూడా మనకి ఏంటంటే ఫ్రాంచైజెస్ ఇచ్చే అవకాశం ఏమైనా ఉందండి?
ఉంది సార్. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఐఆర్ మార్ట్ లో ఏ విధంగా అయితే ఆంధ్ర తెలంగాణ 60 బ్రాంచెస్ ఇచ్చామో, ఇప్పుడు కూడా ఏంటంటే ఇప్పుడు ఐక్యూ మార్ట్ లో కూడా మనం ఆంధ్ర తెలంగాణలో బ్రాంచెస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి. ఫ్రాంచైజ్ అవకాశం అనేది కల్పిస్తున్నాము. ఇది వచ్చేసి ఏంటంటే కాన్స్టిట్యున్సీ వారీగా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. డిస్టిక్ వారీగా అనేది దీంట్లో ఉండదండి. మన ఐఆర్ మార్ట్ లో ఏంటంటే డిస్టిక్ వారీగా కూడా ఇచ్చాము. ఇప్పుడు దీంట్లో ఓన్లీ ఏంటంటే కాన్స్టిట్యున్సీ వారీగా మనం ముందుగా ఇవ్వడం జరుగుతుంది. యాక్చువల్గా మనం ఫ్రాంచైజ్ డీలర్షిప్ అనేది 5 lakhs provide చేస్తున్నామండి. ఇప్పుడు ఏంటంటే 1 మంత్ మనం ఆఫర్ అనేది పెట్టామన్నమాట. ఈ ఫ్రాంచైజ్ అనేది ఇప్పుడు ఐక్యూ మార్ట్ నుంచి ఏదైతే ఫ్రాంచైజ్ ఇస్తున్నామో కేవలం 3 lakhs కి మనం ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. 3 lakhs కి వర్త్ మెటీరియల్ ఇచ్చేస్తాం అనమాట. ఇప్పుడు మార్బుల్ స్టిక్కర్ కానివ్వండి, తర్వాత ఈ వాల్ పేపర్ కిచెన్ సంబంధించిన వాల్ పేపర్ రోల్స్ కానివ్వండి, 3D wall panelling అండి, 3D wall panelling కానివ్వండి, తర్వాత ఇంకా ఫోమ్ షీట్లు కానీ ఇవన్నీ కలిపి మిక్స్ చేసి మనం 6-7 ప్రోడక్ట్స్ వరకు మనం ఫ్రాంచైజ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా మార్కెట్ లో ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి, మనం రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత మార్కెట్ కూడా ఆ విధంగానే ఇప్పుడు సేల్స్ కూడా ఆ విధంగానే ఉండేలాగా వాళ్ళకి ఏదైతే ఐఆర్ మార్ట్ కి సంబంధించిన దాంట్లో మనం ట్రైనింగ్ కానీ ఇది కానీ ప్రొవైడ్ చేస్తాం, సేమ్ దీనికి కూడా ఏంటంటే ప్రొడక్ట్ ఏంటి, ప్రొడక్ట్ ట్రైనింగ్, మెటీరియల్, తర్వాత మన సేల్స్ ఎలా చేసుకోవాలని ట్రైనింగ్, వాళ్ళు ఏ ఫీల్డ్ నుంచి వచ్చినా సరే, వాళ్ళు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యారు వచ్చినా సరే మనం డైరెక్ట్ గా మనం మార్కెటింగ్ సపోర్ట్ అనేది కూడా మన కంపెనీ నుంచి ప్రొవైడ్ చేస్తాము. కేవలం 3 lakhs కి అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. వర్త్ మెటీరియల్ ఇచ్చేస్తాము. ఇంకా ఒక నియోజకవర్గం ఇచ్చామంటే ఆ నియోజకవర్గం వేరే వారికి ఇవ్వడం అంటూ ఉండదు. ఆ నియోజకవర్గం అంతా వాళ్ళు బిజినెస్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే దీనికి కంపల్సరీగా వాళ్ళు చేసుకోవాలనుకుంటే కనుక ముందు వాళ్ళ ఎలిజిబిలిటీ, ఆ ఏరియా ఎలిజిబిలిటీ ఉందా లేదా అని ముందుగా చెక్ చేసుకోవాలి. కాబట్టి డైరెక్ట్గా ఒకసారి కాల్ చేస్తే మేము డీటెయిల్గా చెప్తామండి. దీనికి వచ్చేసి ఫ్రాంచైజీ వచ్చేసి మెయిన్ ఏంటంటే ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వడం అంటూ ఉండదు. అలాగే ఏంటంటే అది లైఫ్ లాంగ్ ఇచ్చేది అనమాట మనం ఇచ్చేది ఫ్రాంచైజ్ కూడా. ఈ ఫ్రాంచైజీలోనే ఇంకా మనం ప్రొవైడ్ చేసేది ఏంటంటే కొత్త మెటీరియల్ అన్నాం కదండి, ఆ మెటీరియల్ ఏంటంటే టోటల్ ఐటమ్ ఇచ్చి దానికి సంబంధించింది ఏంటంటే కొన్ని ఒకవేళ వాళ్ళు ఇంకా ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నారంటే ప్రైస్ కూడా నెగోషియేషన్ చేసేది కూడా ఉందండి దీంట్లో. ఇప్పుడు ఇదైతే మంచి ప్రోడక్ట్, మంచి ట్రెండింగ్లో ఉంది, సేల్స్ కూడా బాగానే ఉంటాయి. మొత్తం అంతా కూడా బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకున్న వాళ్ళు డైరెక్ట్గా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు కాల్ చేస్తే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి డైరెక్ట్గా పూర్తి డీటెయిల్స్ చెప్తామండి.